ఫ్రెండ్స్, ఓల్డ్ సింగర్ వరలక్ష్మి గారి వాయిస్ను ఇమిటేట్ చేసి రెండు ఓల్డ్ సాంగ్స్ పాడాను. మరి నాకైతే ఆమె వాయిస్ దగ్గరగా ఉంది నా వాయిస్ అని అనిపించింది. కొంతవరకు నేను పాడగలను అన్న నమ్మకంతోనే ఈ వీడియోలో ఆమె పాడిన రెండు పాటలు ఆమెను ఇమిటేట్ చేస్తూ ఆమె వాయిస్కు దగ్గరగా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. మరి ఎంత మటుకు ఆమె వాయిస్కు దగ్గరగా ఉంది అనేది కూడా మీరు కామెంట్లో తెలపాలి. నాకైతే ఆ వాయిస్కు దగ్గరగానే ఉంది, మ్యాచ్ అవుతుంది అన్న ఉద్దేశం ఉండబట్టే నేను ఈ రెండు పాటలు ఎంచుకొని ఈ వీడియోలో పాడడం జరిగింది.
వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా, ప్రాణపదముగా పెంచుకుంటిమి నిన్ను మరువగలేములే, వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. వాసుదేవుని చెల్లెలా నీ ఆశయే ఫలించలే, వాసుదేవుని చెల్లెలా నీ ఆశయే ఫలించలే, దేవదేవుల గెలువజాలిన బావయే పతి ఆయలే, వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. భరత వంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే, భరత వంశము నేలవలసిన వీరపత్నివి నీవెలే, వీరధీర కుమారమణితో మరలవోత్తువుగాలే, వేయి శుభములు కలుగు నీకు పోయి రావే మరదలా. ప్రాణపదముగా పెంచుకుంటిమి నిన్ను మరువగలేములే, వేయి శుభములు కలుగు నీకు, పోయి రావే మరదలా. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా, పరాకు చేయకు పదే పదే దొరకదయ్యా. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా, దేవతలు దీవించి పంపిన పసరమయ్యా, దేవతలు దీవించి పంపిన పసరమయ్యా, కొన్నవారి దండి సిరులు గూర్చు గంగి గోవయ్యా. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా, పరాకు చేయకు పదే పదే దొరకదయ్యా. వరాల బేరమయ్యా. మనిషికున్న తెలివున్నది మనిషిలోని చెడు లేనిది, మనిషికున్న తెలివున్నది మనిషిలోని చెడు లేనిది. కొందామని అందరూ కొమ్ము పడితే కొమ్ముతుంది, కోరుకున్న వారి ఇంట గంగి గోవులాగే వస్తుంది. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా, పరాకు చేయకు పదే పదే దొరకదయ్యా. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా. పచ్చాని లక్ష్మికి పసుపు కుంకుమ పెట్టి దినము, పచ్చాని లక్ష్మికి పసుపు కుంకుమ పెట్టి దినము, ప్రొద్దున్నే మొక్కుకుంటే పోతుంది పాపము, ఆ పాపము. పాత్ర చూసి పాలను మనసు చూసి మంచిని, పాత్ర చూసి పాలను మనసు చూసి మంచిని, ఇచ్చేది ఆవు ఇదేలే కామధేనువు. వరాల బేరమయ్యా వనరం బేరమయ్యా, పరాకు చేయకు పదే పదే దొరకదయ్యా, వరాల బేరమయ్యా, వనరం బేరమయ్యా, పరాకు చేయకు పదే పదే దొరకదయ్యా, వరాల బేరమయ్యా.